హాయ్ అండి, నేను మీ మాధవిని. మీకు ఎప్పుడైనా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, ఏదన్నా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అనుకున్నప్పుడు ఈ రైస్ని ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ gongura rice చేసుకోవడానికి ఫస్ట్ గోంగూరని నీట్గా కడిగి ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకోండి. ఒక గుప్పెడు గోంగూర తీసుకోండి, సరిపోతుంది. ఒక ఇద్దరు ముగ్గురు మనుషులకి gongura rice చేసుకోవాలంటే ఒక గుప్పెడు గోంగూర అయితే సరిపోతుంది. ఇలా తీసుకున్న గోంగూరని నీట్గా కడిగి ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఈ గోంగూరను కూడా ఎర్ర గోంగూర తీసుకోండి. ఎర్ర గోంగూర అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కాడ దగ్గర కాస్త ఎర్రగా ఉంటుందన్నమాట. ఈ గోంగూర అయితే పులుపు ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఇలా తీసుకున్న గోంగూరని నేను ఇక్కడ చూపించినట్లు కొద్ది కొద్దిగా గోంగూరని తీసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసి వేయించేటప్పుడు మరీ ఆకులు ఆకులుగా లేకుండా ఉంటుంది, బాగా మెత్తగా మగ్గిపోతుంది. అందుకని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, గోంగూర మొత్తాన్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి వద్దనుకుంటే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుందని వేశాను. ఈ నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పుల ప్లేస్లో మీరు కావాలంటే పల్లీలైనా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు జీడిపప్పులు పల్లీలు రెండు వద్దు అనుకుంటే మామూలుగా ప్లెయిన్గానే చేసుకోవచ్చు అండి, అంటే ఇవి వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక నాలుగు ఎండుమిరపకాయలు, మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో ఒక్క చిటికెడు నేను మెంతుల పొడి వేస్తున్నాను. మెంతుల పొడి వేస్తే మనకి ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది, మరి అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఒక చిటికెడు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మెంతుల పొడి లేకపోతే ఒక చిటికెడు మెంతుల్ని పోపులో వేసి వేయించండి, సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజ్ అయితే ఒక టమాటా, మీడియం సైజ్ అయితే ఒక రెండు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే గోంగూరను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించేయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. గోంగూర మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. అలా వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది మీకు. నేను మూత పెట్టేశాను, అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా నేను ఇక్కడ చూపించినట్లు కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కావాలంటే మీరు రోట్లో అయినా దంచుకోవచ్చు, నేను మిక్సీలో వేసి చూపిస్తున్నాను.
ఈలోపు గోంగూర కూడా బాగా మెత్తగా మగ్గిపోయింది చూడండి. టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేటట్లు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉప్పు కారం పడుతుంది, చూసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ గోంగూర టమాటా అనేది బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, గోంగూర అనేది బాగా వేగి మీకు లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా వేగనివ్వండి. మనం అన్నీ పచ్చివే వేసాము, ధనియాలు జీలకర్ర అన్నీ పచ్చివే వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన అంతా పోవాలి. అందుకని బాగా వేయించుకోండి. వెల్లుల్లి కారం సరిగా వేగలేదు అంటే మనకి టేస్ట్ అంత బాగుండదు, అందుకని బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం కూడా వేగి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఉడికించుకున్న రైస్ని ఒక రెండు కప్పుల దాకా వేసుకొని బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు ఉప్పు కారం ఏమన్నా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఒకవేళ మీరు మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పులుపుగా ఉంది అనిపిస్తే ఇంకొద్దిగా రైస్ వేసుకొని కలుపుకున్నా సరిపోతుందండి. దానికి తగ్గ ఉప్పు కారం వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. చూడండి, మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుంటే వెల్లుల్లి కారంతో gongura rice రెడీ. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, ఏదన్నా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అనుకున్నప్పుడు ఈ రైస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రైస్ తినేటప్పుడు పక్కన పచ్చి ఉల్లిపాయలు పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.